మా బాధ ఏందయ్యా, ఇది మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డితో ఇప్పుడు
మా నానే
పెళ్లి పిల్ల పెళ్లి పిల్లాడు మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఈడ.
బండి దాపరా.
ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. 4 గంటలే వచ్చి పెళ్లి పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటాం మేము. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి ఈయన మాట్లాడితే ఇప్పుడు ఈడికి రావాలి కదా ఆయన. ఈయన పట్టించుకొని
పడితే వాని గోసల.
ఇది హైలైట్ అయిపోయింది ఇక. పెళ్లి పిల్లలు కూడా వస్తున్నారు.
ముందుకొచ్చిరుగా పిల్లలు. ఒక నీళ్ళలో ఏముందా?
ఓకే, వచ్చి.
మా బాధ ఏందయ్యా, ఇది మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డితో ఇప్పుడు
మా నానే
పెళ్లి పిల్ల పెళ్లి పిల్లాడు మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఈడ.
బండి దాపరా.
ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. 4 గంటలే వచ్చి పెళ్లి పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటాం మేము. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి ఈయన మాట్లాడితే ఇప్పుడు ఈడికి రావాలి కదా ఆయన. ఈయన పట్టించుకొని
పడితే వాని గోసల.
ఇది హైలైట్ అయిపోయింది ఇక. పెళ్లి పిల్లలు కూడా వస్తున్నారు.
ముందుకొచ్చిరుగా పిల్లలు. ఒక నీళ్ళలో ఏముందా?
ఓకే, వచ్చి.
కాలు.